కూడా దీని విషయమై తక్షణమే చర్యలు తీసుకొని మా క్రైస్తవుల పక్షాన న్యాయము జరిగించాలని మేము కోరుతూ ఉన్నాం. కాబట్టి ఈరోజు క్రైస్తవులుగా సూర్యాపేట జిల్లా మరి మండలాలు అలాగే నియోజకవర్గాల వారీగా ఈరోజు సేవకులు మరియు క్రైస్తవులందరము కూడా ఈరోజు ఈ స్థలంలో చేరి నిరసన. కనుక ఈరోజు గవర్నమెంట్ వారు తక్షణమే స్పందించి పగడాల ప్రవీణ్ గారి విషయంలో తక్షణమే మాకు దీని విషయమై న్యాయం చేయాల్సిందిగా మేము కోరుతూ ఉన్నాం గవర్నమెంట్ ప్రభుత్వాన్ని.
విశ్వ ప్రేమను చాటిస్తుంది. క్రైస్తవ్యం సర్వమానవ సౌభ్రాతృత్వాన్ని తెలియజేస్తుంది. అలాంటి క్రైస్తవ్యంపై ప్రాంతం ఏదైనా కావచ్చు, రాష్ట్రం ఏదైనా కావచ్చు, ప్రభుత్వాలు ఏదైనా కావచ్చు, పార్టీలు ఏమైనా కావచ్చు, కానీ అమానవీయంగా మనిషిపై దాడి చేసి అనేది చాలా మరి హేయమైన చర్యగా మేము భావిస్తూ ఉంటాం.
Justice! We want justice! We want justice! We want justice!
రాజమండ్రిలో జరిగినటువంటి సంఘటన, ప్రవీణ్ పగడాల మరి తన యొక్క మరి మరణ వార్తని విన్నటువంటి క్రైస్తవ సమాజం అంతా మరి ఎంతో దిగ్భ్రాంతికి గురై మరి క్రైస్తవుల పక్షంగా ఒక మంచి వక్త, ఒక మంచి యొక్క గొంతుకని ఈరోజు క్రైస్తవ సమాజం కోల్పోయిందని మరి ఎంతో దుఃఖకరమైన, ఎంతో బాధాకరమైనటువంటి పరిస్థితుల్లో ఈనాటి క్రైస్తవ బిడ్డలు ఉన్నారు. మరి ఇది నిజంగా మరి హత్య, యాక్సిడెంటా అనేది దీన్ని నిర్ధారించాల్సినటువంటి ప్రభుత్వాలు ఈరోజు పక్షపాతం చూపిస్తున్నట్టుగా మరి క్రైస్తవులకు తెలుస్తుంది. ఎందుకంటే ఈ తెలుగు రెండు రాష్ట్రాలలో ఒక మంచి మోటివేషన్ స్పీకర్, క్రైస్తవుల్లో ఒక మంచి డైనమిక్ స్పీకర్ అయినటువంటి మరి ప్రవీణ్ గారిని మరి అతి కిరాతకంగా మరి ఈరోజు హత్య చేసి ఉంటారు అని ఈరోజు క్రైస్తవులే కాదు మరి సమాజం అంతా కూడా గ్రహిస్తుంది. కానీ ప్రభుత్వాలు మాత్రం ఇది పట్టనట్టుగా వారు దీన్ని యాక్సిడెంట్గా వారు చిత్రీకరిస్తున్నారు. యాక్సిడెంట్ అంటే ఈ ఒక బండి పోయి ఇంకో బండి కన్నా తగులుతుంది, లేకపోతే ఈ బండి పోయి ఎక్కడన్నా ఇంకో దాన్ని గుద్దుకుంటది. కానీ అక్కడ ఎలాంటి ఆనవాళ్ళు ఏదీ లేదు. కానీ మరి అక్కడ జరిగినటువంటి సందర్భాన్ని చూస్తే మరి పూర్తిగా అది హత్యగానే దాన్ని మరి మేము భావిస్తున్నాం.